ప్రిన్సిపాల్ భారతి, అధ్యక్షురాలు జ్యోతి, అతిథులు, ప్రియమైన కామ. నా కళ్ళ సెట్ పైన తీసేశాను, ఇంకా ఫిక్స్ చేయలేదు, అనుకోకుండా లేట్ అయింది ఇన్ఫెక్షన్ వల్ల. కొన్ని అక్షరాలు చూసి రావచ్చు, అది అర్థం చేసుకోవాలని ముందుగా తెలియజేస్తున్నాను. కొన్ని అక్షరాలు దాంతర్యాలు తాళవీయాలని ఇలా ఉంటాయి. పంటికి లింక్ అయ్యి ఉన్న పదాలు వచ్చినప్పుడు పూసి వస్తుంది, అది దృష్టిలో ఉంచుకోవాలని కోరుతున్నాను. IFTU రాష్ట్ర కమిటీ ఒక ప్రయత్నంగా ఈ క్లాసులు ఏర్పాటు చేసింది జాతీయ కమిటీ. కానీ మొదటిసారి నాకు తెలిసిన మేరకు ఏపీలో మొదటిసారి కాదు, ఏపీయే మొదటిసారి ఒక రాష్ట్ర స్థాయి శ్రామిక మహిళా ఉద్యమ కార్యకర్తల్ని క్లాసులు నిర్వహించడం ఏపీఏ మొదటిసారి. జిల్లా స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో ఎక్కడైనా జరుగుండొచ్చు, జరిగాయి. ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లో చాలా సంవత్సరాల బట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా స్థాయి, మరి ఏలూరు స్థాయి శ్రామిక మహిళా క్లాసులు నిర్వహిస్తూనే ఉంటారు. రాష్ట్ర స్థాయిలో ఇదే మొదటిసారి. ఇది మీ అందరి అభిప్రాయాలు విన్న తర్వాత మనం చాలా ఆలస్యంగానే ఏర్పాటు చేశాం. ఇది సరే నేషనల్ కమిటీ అయినా, మన స్టేట్ కమిటీ అయినా, ఇతర స్థానాల్లో అయినా ఇవి ఇంకా ఆలస్యంగా జరిగాయని అభిప్రాయపడుతున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో IFTU ఏర్పడింది, అంటే నలభై ఏడు సంవత్సరాలు అయింది. మరొక మూడేళ్ళైతే అర్ధ శతాబ్ది కాబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ వారం కొనసాగిస్తుంది. ఎందుకని మొట్టమొదటి శ్రమ విభజన పురుషులకి స్త్రీలకి మధ్య జరిగిందని నిన్న మీకు వివరించారు. ఆ తర్వాత స్త్రీ ఉత్పత్తి కార్యకలాపాల నుంచి బయటికి గెంటి వేయబడి ఆ క్రమంలో ఇంటికి నెట్టబడింది. అందుకని తిరిగి ఇంటి నుంచి బయటికి రావడం అంటే, ఒక గృహస్థ మహిళ బయటికి రావడం అంటే అది ఖచ్చితంగా విప్లవాత్మకమైన ముందడుగే. బయటికి వచ్చిన తర్వాత ఫ్యాక్టరీలో చేరాక, పరిశ్రమల్లో చేరాక, కార్ఖానాల్లో, కర్మాగారాల్లో, షాపుల్లో, దుకాణాల్లో చేరిన తర్వాత ఖచ్చితంగా ఈ పురుషాధిక్య సమాజంలో వాడికి ఒత్తిళ్ళు ఉంటాయి, లైంగిక దాడులు ఉంటాయి. ఇంట్లో నిరంతరం నిత్యం భర్త చేత లేదా తండ్రులు కొడుకుల చేత నిత్యం వేధింపబడే మహిళ కంటే కనీసం వెంటిలేషన్ కూడా లేకుండా ఆ ఇంటికే పరిమితమై పడక గది, వంటగది, పురిటి గది, మూడే మూడు గదులు వాళ్ళకు ఉండేవి. మూడే మూడు గదులు, వంటగది, పురిటి గది, పడక గది. సాధారణమైన ఉండదు కూడా కాదు. అందుకే కామ్రేడ్ లెనిన్ దానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు. అయితే బయటికి వచ్చిన తర్వాత శ్రమ దోపిడీ అనేది వాళ్ళకి ఎదురవుతుంది. ఇంటి దగ్గర గృహ దోపిడీ, గృహస్థ దోపిడీ. నేను తెలుగులో అంటే సంఘటితం చేసే స్థాయికి వాళ్ళు రావడం. కార్యకర్త అంటే పని చేస్తూ పోవడం, సంఘానికి పని మాత్రమే చేస్తూ పోతారు. పని చేయడానికి నలుగురిని సంఘటితపరచడానికి తేడా ఉంది కార్యకర్తకి ఆర్గనైజర్కి. మూడవది లీడర్షిప్ స్థాయికి. ఇందాక కామ్రేడ్ శ్రీజ చెప్పిందే, మీరంతా మీకంటే మించిపోతాం నాయకత్వం, ఆ సాధికారిక ధైర్యంతో మాట్లాడిందే మాకు ఇవాళ బోధించి మనం ఈ క్లాసు మేము మనం ఆశించేదాన్ని మీరు ఎదగాలి, నాయకత్వ నాయకత్వ స్థాయి కూడా రావాలి. కార్యకర్తలుగా ఒకేసారి నాయకులు కాదు, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఒకే స్టెప్పుల వారీగా ఉంటుంది. అట్లా వరుసగా ఎదగడానికి ఈ క్లాసులు దోహదపడితే క్లాసుల పర్పస్ నిజంగా ఫలిస్తుంది. చాలా ఆలస్యంగా ఇప్పుడు చేస్తున్న నలభై ఏడేళ్ల తర్వాత నిర్వహిస్తున్నా ఖచ్చితంగా ఇది ఒక ఫలితాన్ని ఇస్తుందని అభిప్రాయపడతాం. మన కామ్రేడ్ చాలామంది ఇక్కడ మాట్లాడేటప్పుడు ఈ క్లాసులు ఆరు నెలలకు ఒకసారి జరగాలని కొందరు, మూడు నెలలకు ఒకసారి జరగాలని, ఏడాదికి ఒకసారి జరగాలని వ్యక్తం చేశారు. క్లాసులు మనం అనుకున్నంతగా మూడు నెలలకి నెలకోసారి ఇక్కడ మనం విన్నప్పుడు భావోద్వేగాలకు గురవుతాం. ఆచరణలో అట్లా సాధ్యం కాకపోవచ్చు, కానీ కనీసం ఏడాదికి ఒకసారి జరుపుకోగలిగినా కూడా చాలామంది ఏమేమి మాట్లాడారో నిర్దిష్టంగా కూడా వినడం జరిగింది. కామ్రేడ్ స్వరాజ్యలక్ష్మి మాట్లాడినప్పుడు కానీ, అదేవిధంగా శాంతకుమారి చాలా భావోద్వేగంతో మాట్లాడిన విషయాలు కానీ విన్నాం. ఇట్లాంటి క్లాసుల వల్ల మనకి ఎంత ఉపయోగం ఉంటుందని. గంగాదేవి నేను ఒకప్పుడు ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళలేని స్థితి నుంచి ఇవాళ అర్ధరాత్రి కూడా మన ఉద్యమం కోసం బయటికి రాగలుగుతున్నానని చెప్పిన స్థితి కానీ, నిజంగానే మన ఆల్ ఇండియా మహాసభలు తిరుపతిలో జరిగినప్పుడు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా గంగాదేవి నిజంగానే అలాగే పనిచేసింది, స్వయంగా చూసాము కూడా. అదేవిధంగా మిగతా కామ్రేడ్స్ కూడా మేము దీన్ని అధిగమించి ముందుకెళ్ళగలమని చెప్పారు. కామ్రేడ్ కల్పన ఇది విందు భోజనంగా అన్నప్పుడు మీరు నవ్వారు. ఆమె చాలా స్పష్టంగా విందు భోజనం అంటే ఏదో తినడానికి వచ్చిన విందు భోజనం లాగా చెప్పలేదు. ఆవిడ ఎందుకు ఎందుకు పోల్చిందంటే ఉత్సాహంగా తిని ఆ విందుతో ఒక శక్తి వస్తుంది, ఆ శక్తితో మనం ఎట్లయితే పని చేస్తామో అన్నదంటే ఈ క్లాసుల్ని విందుతో పోల్చింది. కానీ క్లాసు నుంచి నేర్చుకునే జ్ఞానం ఉంది, ఆ జ్ఞానంతో మనం పని చేయాలనే అభిప్రాయంతోనే కామ్రేడ్ కల్పన కూడా చెప్పినట్టుగా అనిపించింది. అదేవిధంగా నాగలక్ష్మి మాట్లాడేటప్పుడు కూడా అదే భావోద్వేగాన్ని వ్యక్తం చేసింది. మన బుట్టాయిగూడెం కామ్రేడ్ కూడా నేను ఇంట్లో నా భర్త పంపిస్తేనే వచ్చాను, నా భర్తను కూడా నేను కన్విన్స్ చేశాను, తానే పంపించాడు. అట్లా మనం కన్విన్స్ చేసుకొని కుటుంబాన్ని కూడా గెలుచుకొని రావాల్సిన అవసరం ఉందనే సందేశాన్ని కూడా తాను ఇవ్వడం జరిగింది. ఇట్లా చాలామంది కామ్రేడ్స్ చాలా విధాలుగా మాట్లాడారు. కామ్రేడ్ స్వర్ణ నిన్న ఏమైనా మాట్లాడిందో నాకు తెలియదు, కానీ ఇవాళ మాట్లాడిన దాంట్లో ఒక సంజాయిషి ఇచ్చినట్టుగా నాకు అనిపించింది. బహుశా నిన్న ఏమైనా ఏదేమైనా జరిగి ఉంటుందేమో, నేనేదో ఇంట్లో ఒత్తిడి ఉంది రాలేదు అని మీరు అనుకోకండి. నేను చెప్పినట్టుగా మా వాళ్ళందరూ వింటారు, వాళ్ళకి నా పట్ల గౌరవం ఉందని చెప్పడం ద్వారా నిన్న నన్ను పంపరు అని ఏమైనా మాట్లాడి ఉంటుందేమో అని నాకు అనిపించింది. నేను ఆమెను వినలేదు, ఇవాళ విన్నాను, దానికి వివరణ లేదా సంజాయిషి ఇచ్చినట్లుగా ఉంది. అంటే అక్కడ కూడా కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి అనే విషయాన్ని ముందు వ్యక్తం చేసి అలాంటి ఒత్తిళ్ళు ఏమి లేవని సమర్థించుకునే ఒక ప్రయత్నం ఉందా అని నాకు అనిపించింది. అంటే ఇక్కడ మాట్లాడేటప్పుడు ఒత్తిళ్ళు ఉండే విషయాన్ని ఒక్కొక్కసారి స్వేచ్ఛగా వ్యక్తం చేస్తారు, మరొకసారి అలా స్వేచ్ఛగా వ్యక్తం చేసినందున అదేమైనా మళ్ళీ తమ భర్తలకు కొడుకులకు అది అందుద్దేమో అని మళ్ళీ వివరణ ఇచ్చే ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. అలాంటి ఒత్తిళ్ళకు గురయ్యే పరిస్థితులు సహజంగానే ఉంటాయి, అది తెలియనిది కాదు. మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చినంత మాత్రాన పూర్తి స్వేచ్ఛ పొందుతున్నామని కాదు, ఇంట్లో నుంచి బయటికి రావడం ముందడిగే తప్ప అంత మాత్రం చేత ఇంట్లో ఒత్తిడి అదేవిధంగా బయట ఒత్తిడి. నిజానికి అంతకుముందు ఇంట్లో మాత్రమే ఉండేది మూడు గదులతోని, ఇవాళ ఇంట్లో బయట రెండు వైపులు ఉంటుంది. కానీ నిన్న ఎదుర్కోవడానికి మార్గాలు లేవు, ఇవాళ ఎదుర్కోవడానికి ఒక రకమైన ప్రాతిపదిక ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు లేని ఒక బాహ్య ప్రపంచంతో ఏర్పడ్డ సంబంధం, ఇంట్లో లేనప్పుడు బయట సమాజంతో ఏర్పడ్డ సంబంధం, సమాజంలో తిరగడం ద్వారా ఏర్పడే ఒక జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానం ఇంట్లో ఒత్తిళ్ళని, బయట ఒత్తిళ్ళని రెండుని ఎదుర్కోవడానికి కావలసిన ప్రాతిపదిక ఏర్పడుతుంది. కనుకనే మనం లెనిన్ చెప్పింది ఆ స్పృహతో అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకని ఈ క్లాసులు తప్పనిసరిగా మీ అందరూ వ్యక్తం చేసిన అభిప్రాయాలు విన్న తర్వాత కూడా మాకు కాస్త విచారంగా, బాధగా, చాలా సంతోషంగా. విచారంగా ఏంటంటే ఆలస్యంగా ఈ క్లాసు నిర్వహిస్తున్నందుకు అది బాధ, విచారంగా. అదేవిధంగా మేము గర్వించేది ఏంటంటే సరే ఆలస్యంగానైనా ఇలాంటి క్లాసులు నిర్వహించి ఒక విజన్ని, ఒక దృష్టికోణాన్ని, ఒక దార్శనికతని, అంటే ఒక విజన్ని అందించే క్లాసులుగా మారుతున్నాయని కూడా అభిప్రాయపడుతున్నాం. ఇట్లా శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా, శ్రామిక వర్గంలో పితృస్వామ్య దోపిడీకి వ్యతిరేకంగా పోరాడేటప్పుడు వచ్చిన ఆటంకాలు అన్నీ మేము చూసినప్పుడు నాకు